ఒకే దేశం-ఒకే ఎన్నిక కోసం ప్రతిపాదించిన 129వ రాజ్యాంగ సవరణ బిల్లును రేపు కేంద్రం లోక్సభలో ప్రవేశపెట్టనుంది. తరచూ ఎన్నికల నిర్వహణ వల్ల వ్యయ ప్రయాసలు సహా సమయం వృధా అవుతోందని బిల్లు లక్ష్యాలు, కారణాల్లో ప్రభుత్వం వివరించింది. జమిలి ఎన్నికల వల్ల ప్రజాధనం, సమయం ఆదా అవుతుందని పేర్కొంది. పదే పదే ఎన్నికల ప్రవర్తన నియమావళి అవసరం ఉండదు కనుక అభివృద్ధి పనులు నిరాటంకంగా జరుగుతాయని వివరించింది. ఎన్నికల విధులకు మానవ వనరుల వినియోగం తగ్గి ప్రభుత్వ ఉద్యోగుల సేవలు మరింతగా అందుబాటులోకి వస్తాయని తెలిపింది. ఈ కారణాల రీత్యా జమిలి ఎన్నికల నిర్వహణ దేశానికెంతో అవసరమని బిల్లులో అభిప్రాయపడింది. లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు జమిలి ఎన్నికల అమలు కోసం రాజ్యాంగంలో కొత్తగా 82A అధికరణాన్ని చేర్చాల్సి ఉంది. పార్లమెంటు పదవీకాలంలో మార్పు కోసం ఆర్టికల్ 83ని, అసెంబ్లీల పదవీకాలం సవరణకు ఆర్టికల్ 172ని సవరించాలి. ఎన్నికల రూపకల్పన కోసం పార్లమెంటుకు అధికారం కల్పించే అధికరణం 327ని సవరించాల్సి ఉంటుంది. ఈ రాజ్యాంగ సవరణ బిల్లుకు దేశంలోని కనీసం 50% రాష్ట్రాల ఆమోదం పొందాలనే నిబంధన వర్తించదని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. రాజ్యాంగాన్ని సవరించే అధికారం 368 అధికరణం ద్వారా పార్లమెంటుకు సంక్రమించిందని గుర్తు చేశాయి. సాధారణ మెజార్టీతో బిల్లును ఆపాదించుకునేలా కేంద్రం మరో బిల్లు రూపొందించింది. దీనిని కూడా పార్లమెంటులో ప్రవేశపెట్టనుంది.